అందరికీ నమస్కారం. ఆకాశం టీవీ టాప్ టెన్ న్యూస్ బులెటిన్కి స్వాగతం. ముఖ్యాంశాలు.
గాంధీ భవన్ ఎదుట ఉద్యోగుల ఆందోళన. హైదరాబాద్లోని గాంధీ భవన్ ఎదుట జీవో నెంబర్ మూడు వందల పదిహేడుకు వ్యతిరేకంగా ఉద్యోగులు, ఉపాధ్యాయులు ఆందోళన నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తుందని అనుకుంటే మూడు వందల పదిహేడు జీవోతో తమ సమస్యలు మరింత పెరిగాయని ఉద్యోగులు ఆవేదన వ్యక్తం చేశారు. తమ సమస్యలు పరిష్కరించకపోతే ఆందోళన విరమించేది లేదని అన్నారు. అనంతరం మంత్రులు పొన్నం ప్రభాకర్, కొండా సురేఖలతో ఉద్యోగులు చర్చలు జరిపి ఆందోళన విరమించారు. హైడ్రాకు విశేష అధికారాలు, గవర్నర్ ఆమోదం. పంతొమ్మిది వందల యాభై ఐదు జీహెచ్ఎంసీ చట్టం మూడు వందల డెబ్బై నాలుగు బి సెక్షన్ కింద హైడ్రాకు విశేష అధికారాలు కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ కు తీసుకొచ్చింది. ఈ మేరకు రాష్ట్ర గవర్నర్ విష్ణుదేవ్ వర్మ ఆర్డినెన్స్ కు ఆమోద ముద్ర వేశారు. దీంతో హైదరాబాద్లో హైడ్రాకు విశేష అధికారాలు సంక్రమించనున్నాయి. ఏపీలో చెత్త పన్ను రద్దు. గత ప్రభుత్వం వేసిన చెత్త పన్నును రద్దు చేస్తున్నట్లు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రకటించారు. మచిలీపట్నంలో గాంధీ జయంతిని పురస్కరించుకుని స్వచ్ఛతా హీ కార్యక్రమంలో ఆయన పాల్గొని స్థానిక విద్యార్థులతో కలిసి రోడ్లు శుభ్రపరిచారు. గత ప్రభుత్వం చెత్త మీద పన్నేసి సామాన్య ప్రజలను దోచుకుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. మేనిఫెస్టోలో చెప్పిన విధంగానే చెత్త పన్ను రద్దు చేస్తున్నామని ఆయన ప్రకటించారు. అరసవిల్లిలో అద్భుతం. అరసవిల్లి సూర్యనారాయణ స్వామి ఆలయంలో అద్భుతం చోటు చేసుకుంది. ఆలయంలోని మూల విరాట్కు నేరుగా సూర్యకిరణాలు తాకాయి. ఈ దృశ్యాన్ని చూసేందుకు భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి చేరుకున్నారు. దక్షిణాయనంలో అక్టోబర్ మొదటి వారం, ఉత్తరాయణంలో మార్చి రెండో వారంలో సూర్యకిరణాలు నేరుగా మూల విరాట్కు తాకుతాయి. కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ ఘాటు వ్యాఖ్యలు. మాజీ మంత్రి, భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పై మంత్రి కొండా సురేఖ ఘాటు వ్యాఖ్యలు చేశారు. సోషల్ మీడియా వేదికగా తనపై అసభ్యకరంగా రోలింగ్ చేస్తున్న వ్యక్తులను చూసి కేటీఆర్ ఆనందపడుతున్నారని అన్నారు. సినీ హీరో నాగ చైతన్య, అతని భార్య సమంత విడిపోవడానికి కేటీఆరే కారణమన్నారు. కేటీఆర్ వలన ఎంతో మంది నటీమణులు ఇండస్ట్రీ వదిలి వెళ్లిపోయారని విమర్శించారు. ఘనంగా ప్రారంభమైన బతుకమ్మ సంబరాలు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బతుకమ్మ సంబరాలు ఘనంగా ప్రారంభమయ్యాయి. మొదటి రోజున ఎంగిలిపూల బతుకమ్మ పేరుతో చిన్న బతుకమ్మ పండుగను జరుపుకుంటారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు బతుకమ్మ పండుగను ఘనంగా జరుపుకునేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. భారీగా పెరిగిన బంగారం ధరలు. బంగారం ధరలు రోజు రోజుకి పెరుగుతున్నాయి. హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర ఐదు వందల నలభై రూపాయలు పెరిగి డెబ్బై ఏడు వేల నాలుగు వందల యాభై వద్ద నిలిచింది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం ఐదు వందల రూపాయలు పెరిగి డెబ్బై ఒక్క వేలకు చేరింది. కేజీ వెండి ధర తొంభై ఐదు వేలకుగా ఉంది. మహాత్ముడికి ఘన నివాళి. జాతిపిత మహాత్మా గాంధీతో పాటు భారతదేశ రెండవ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధాని నరేంద్ర మోడీ, మంత్రులు, వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఘనంగా నివాళులర్పించారు. బాపు ఘాట్తో పాటు కిసాన్ ఘాట్ వద్ద నివాళులర్పించారు. రెండు వేల కోట్ల డ్రగ్స్ స్వాధీనం. దేశ రాజధాని ఢిల్లీలో భారీ డ్రగ్స్ రాకెట్ పట్టుబడింది. ఢిల్లీ పోలీసులతో పాటు నార్కోటిక్ విభాగం పక్క సమాచారంతో ఇంటర్నేషనల్ డ్రగ్స్ సిండికేట్ పై దాడులు నిర్వహించింది. ఈ దాడుల్లో ఐదు వందల అరవై కేజీల కొకైన్ స్వాధీనం చేసుకుని నలుగురిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పట్టుబడ్డ డ్రగ్స్ విలువ రెండు వేల కోట్లుంటుందని ఉన్నతాధికారులు తెలిపారు. హెలికాప్టర్ ప్రమాదంలో ముగ్గురు మృతి. మహారాష్ట్రలో హెలికాప్టర్ కూలిపోయి ముగ్గురు మృతి చెందారు. ఉన్నతాధికారులు తెలిపిన వివరాల ప్రకారం మహారాష్ట్రలోని పూణే నుంచి టేకాఫ్ అయిన హెలికాప్టర్ కొద్దిసేపటికే సాంకేతిక లోపం కారణంగా పూణే శివారు ప్రాంతంలో కూలిపోయింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పైలట్లతో పాటు ఒక ఇంజనీర్ మృతి చెందారు.
తదుపరి తాజా వార్తల కోసం నిరంతరం చూస్తున్నానండి ఆకాశం టీవీ.